అంటే చివరిలో ఇటువంటి మాటలు మాట్లాడి ఇక్కడి నుంచి మనం వెళ్ళడం వల్ల దేవుని వాక్యం మన లోపల ఉండదు. అందుకని ఇప్పుడే చెప్పేస్తున్నాను. బ్రదరు మత్తే భాస్కర్ కుమార్ అన్న గారు నాకు కొన్ని సంవత్సరాలుగా పరిచయం. అయితే మేమిద్దరం కలిసి ఎక్కువ టైం మాట్లాడిన సందర్భం, సమయం ఏదీ లేదు. అన్న అంటే అన్న, వందనాలంటే వందనాలు, ఏంటన్నా అంటే బాగున్నా, అంతవరకే. ఈ మధ్యకాలంలో నిడుమోలో దేవుని సేవకులు మధ్యలో దైవజనులు వాక్యాన్ని అందించారు. ఆ వాక్యాన్ని వినగా ఈ విధమైనటువంటి వాక్య సందేశం అనేక సేవకులను దేవుని రాజ్య స్థాపన కొరకై వాడుకోవడానికి ఉపయోగకరము ఉందని భావించాను. అలాగే జయపాల గారి క్రిస్మస్ కార్యక్రమానికి కూడా పిలిచారు. యేసు ప్రభు ఎక్కడ పుట్టాడు, ఎవరికి పుడతారు, ఈ విషయాలు చాలా లోతైన మాటలు భాస్కర్ కుమార్ గారిని చెప్పినప్పుడు ఆ మాటలు నా హృదయాన్ని హత్తుకొని ఈ విధమైన సువార్త గురిజేపల్లి అలాగే ఈ ప్రాంతపు ప్రజలు కూడా ఎంతో అవసరం, ఎంతైనా అవసరం ఉందని ఆ రోజు గుర్తించి ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను, ప్రార్థన చేస్తూ ఉన్నాను. అట్లా మరి అన్నను అడగడానికేమో అన్న చాలా బిజీగా ఉంటారు. ఎందుకంటే మచిలీపట్నంలో ఆయన ప్రముఖమైన దైవ సేవకులు, గొప్ప గొప్ప దైవజనులతో వారు ఉంటారు. అయినను అన్న ఈ విధమైన సువార్త మా ప్రాంతానికి కావాలి, మీరు రావాలి అని అన్నప్పుడు తప్పకుండా చేద్దామనని అనేక విధములుగా సహకారం అందించి శ్రేష్టమైన దేవుని వాక్యాన్ని గత రాత్రి మనకు అందించారు. ఈ వాక్యాన్ని అందించడానికి వచ్చినందుకు నా పట్ల ఉన్న ప్రేమ, అలాగే దేవుని రాజ్య విస్తరణలో ఉన్నటువంటి బాధ్యత ప్రకారముగా దైవజనులకి ఏది ఇచ్చినా కానీ రుణం చెల్లించలేను అని చెప్పొచ్చు. గొప్ప దైవజనులు కాబట్టి వారికి ప్రత్యేకమైన వందనాలు. నా తరపున మీరు కూడా సప్పు సప్పకు కొడతారేంటి, అది గట్టిగా చప్పట్లు కొట్టండి అని నేను చెప్పవసరం లేదు. దేవుని స్తోత్రం. కాబట్టి అంటే అంత ఉన్నతమైన దేవుని సేవకులు వచ్చి ఈ గ్రామ ప్రజలకు సువార్తను పరిసర ప్రాంత వారిని అందిస్తున్నందుకు నేను ఎంతైనా ధన్యుడు. నాకు ప్రభు ఇచ్చిన పరిచర్య ధన్యకరమైంది, మీరు కూడా ధన్యకరం. అలాగే దైవజనులందరూ కూడా రావడం చాలా సంతోషం. అలాగే వారితో పాటుగా జీవన్ బాబు గారిని కూడా ఆహ్వానించాలని మరి తలంచగా భాస్కర్ అన్న గారే వారి మనసులో ఉన్న మాట బట్టి జీవన్ బాబు గారు వస్తారు, ప్రత్యేకమైన వాక్యం అందిస్తున్నట్లు వారి దైవజనులు వచ్చినందుకు వందనాలు. వారి టీంకి అందరూ కూడా హృదయపూర్వకమైన వందనాలు.